ఇంత మంచి సామాజిక సమస్యల మీద ఎప్పటికప్పుడు ఏదైతే డిబేట్ పెడుతున్నటువంటి టీవీ ఛానల్ వారికి అభినందిస్తూ, ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యల పట్ల ఈరోజు మనం చర్చించుకుంటున్నాం. అయితే ముఖ్యమంత్రి గారి అనుభవ రాహిత్యం, ఆలోచన రాహిత్యం, మరి ఆయన పరిపాలనా విధానాలను ఎత్తి చూపడమే కాకుండా ఆయనకు పరిపాలనలో అనుభవం లేదు, ఆయన పరిపాలించలేడేమో అనేటువంటి అనుమానం ఈరోజు ప్రజలందరికీ కలిగే విధంగా మాట్లాడడం అనేది చాలా శోచనీయం. ముఖ్యంగా ప్రభుత్వానికి వెన్నెముక అయినటువంటి మరి ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇంకా ఇతరమైనటువంటి కార్మికులు కానీ వారి పట్ల అతడు ఒక నిర్లిప్తత భావంతో మరి మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఆయన మాట్లాడుతూ ఒక కొన్ని విషయాలు కొంత హిపోక్రసీ లేకుండా మాట్లాడినా అని అనుకుంటున్నాడు. అవి మరి ప్రజల్లోకి ఎలా వెళ్తాయి? ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రభుత్వ ఉద్యోగుల కంటే కొంత సంఖ్యాపరంగా ఎక్కువగా పెన్షనర్లు ఉన్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రెండు లక్షల ఎనభై ఆరు వేల మంది పెన్షనర్లు ఉన్నారు. అదేవిధంగా మరి ఈ ఏడాది కాలంలో దాదాపు పది పన్నెండు వేల మంది పెన్షనర్లు కూడా యాడ్ అయ్యి సుమారు మూడు లక్షల మంది పెన్షనర్లు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నారు. ఆ మూడు లక్షల మంది మరి ఈ రోజున ఒక బాధ్యతారాహిత్యమైనటువంటి మాటల వల్ల ఒక కలత చెందినటువంటి పరిస్థితి. మరి ఎంతో ఆశతో మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకున్న తెప్పించుకున్నట్లయితే ఉంటే మనకు చాలా బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి తద్వారా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆ, తప్పక అందరం సమర్థించాము. మరి ఆయన వచ్చినప్పటి నుండి కూడా ఇంతవరకు ఈరోజు చూస్తే ఐదు డిఏలు ఉన్నాయి బాకాయి.
ఎస్
అందులో తాను గత అక్టోబర్లో ఇచ్చినటువంటి డిఆర్ఎస్ ఏరియర్స్ కానీ డిఆర్ఎస్ రిలీఫ్ కానీ అది అంతకు ముందు ఎన్నికలకు ముందు మరి కేసీఆర్ ప్రభుత్వం ప్రకటించినటువంటి దాన్ని ఎన్నికల నియమావళి కారణంగా ఆపి ఉంచిన దాన్ని మాత్రమే ఇచ్చాడు. దాదాపు ఇరవై శాతము డిఆర్ఎస్ ఏరియర్స్ బకాయిలు ఇరవై శాతం బేసిక్ మరి ప్రతి నెల పెన్షనర్లు కానీ ఉద్యోగులు కానీ తక్కువ తీసుకుంటా ఉన్నారు.
ఎస్
ఒక్క విషయం చూసేది ఉంటే ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలు కేవలము ప్రజలే అనుకుంటున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు, కార్మికులు అందరూ కూడా ప్రజలలో ఒక భాగం అనేటువంటి విషయాన్ని మరి పరిపాలన చేసే వాళ్ళు మర్చిపోతున్నారేమో అని అనిపిస్తున్నది. మరి అందరూ కూడా ఎవరు ఎవరైనా ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు నెలసరి వేతనాల మీదనే ఆధారపడతారు. వాళ్ళు ఏమి బంగళాలు, పెద్ద పెద్ద ఆస్తులు ఏమీ కూడబెట్టడం లేదు.
Right
ఏ ఎంక్వైరీ చేసినా కానీ ఈ విషయం బయటపడుతుంది. మరి కొన్ని ఉద్యోగులు, కొందరు ఉద్యోగులు ఇంజనీరింగ్ అటువంటి అటువంటి వాళ్ళు కొంత అక్రమాస్తులు కూడబెడుతున్నారు. కానీ తొంభై తొమ్మిది శాతం మంది ఉద్యోగులు ఈరోజు వేతన జీవులుగా ఉన్నారు. వారికి సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు వ్యయాలను ఆ మరి వాటికి అను అనుకరించి డిఎన్ఎస్ రిలీఫ్ కానీ, పిఆర్సీలు కానీ, ఇంకా ఇతరమైనటువంటి బెనిఫిట్స్ కానీ ఇస్తా ఉన్నారు.
right right
అయితే ఎంత శోచనీయం అంటే మరి గత ఉమ్మడి ప్రభుత్వంలో పదవ చివరి పిఆర్సీ కమిషనరు, తెలంగాణ రాష్ట్ర మొదటి పిఆర్సీ కమిషనర్ గారు ఇద్దరు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు హెల్త్ కార్డులు మంజూరు చేసి ఒక శాతము వారి నుంచి బేసిక్ పే are basic పెన్షన్ను మనము తీసుకొని దానికి ఒక ఇన్సూరెన్స్ పథకం కింద క్యాష్లెస్ ట్రీట్మెంట్ జరపాలని చెప్పి స్పష్టంగా చెప్పినప్పటికీ పిఆర్సీ కమిషనర్ సూచనలు ఇప్పటికి పదహారు పదిహేడు ఏళ్ళు అయినాయి, ఇంతవరకు లేదు.
right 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 sir right.